ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఒక స్మాల్ రిక్వెస్ట్, స్మాల్ టాపిక్. దయచేసి మనము మొబైల్, మన జాబ్స్ చేసుకుంటాం, బిజినెస్ చేసుకుంటాం. ఇంటికి వచ్చిన తర్వాత ఎవరైనా జెంట్స్ మాత్రమే, జెంట్స్కి ఎక్కువ చెప్తున్నాను, only for gents, only for gents, మగవాళ్ళకు మాత్రమే. మీ మొబైల్ను తక్కువ వాడండి, మీ మొబైల్ తక్కువ. ఇంటికి వచ్చిన తర్వాత సైలెంట్లో పెట్టండి. ఇంటికి వచ్చిన తర్వాత వైబ్రేషన్, ఇంటికి వచ్చిన తర్వాత రింగ్ టోన్ తగ్గించండి. మీ పిల్లలతో స్పెండ్ చేయండి, మీ వైఫ్తో స్పెండ్ చేయండి, మీ తల్లిదండ్రులతో స్పెండ్ చేయండి. వాళ్ళు చెప్పేది, వాళ్ళ బాధ ఉదయం నుంచి సాయంత్రం దాకా నీకోసం waiting, waiting, waiting for you, నీకోసం వెయిటింగ్లో ఉంటారు. నువ్వు చాట్ చేసుకుంటూ, నువ్వు ఫోన్ చేసుకుంటూ, నువ్వు మొబైల్ చూసుకుంటూ, చాట్ చేసుకుంటూ అట్లా ఇట్లా, ఇటు ఒక చెవు అటు ఒక చెవు, ఇటు ఒక తల అటు ఒక తల, నువ్వు ఫోన్లో తల పెట్టొద్దు, ఫోన్లో తల పెట్టొద్దు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీకే జెంట్స్, మీకే మగవాళ్ళకి, మీకే మీకే. మీ తల్లిదండ్రులు నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఉదయం నుంచి సాయంత్రం వరకు. నీ పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు, నీ భార్య వెయిట్ చేస్తూ ఉంటుంది. ఏదేదో చెప్పుకోవాలనుకో, మంచి మంచి వంటలు నీ కోసం చెప్తూ ఉంటుంది. మనసు విప్పి మాట్లాడాలనుకుంటా నీ పిల్లలు కూడా దగ్గరికి వచ్చి అది డాడీ ఇది డాడీ అని చెప్తుంటారు. నీ పిల్లల్ని అసహించుకుంటారు, నీ పిల్లల్ని పక్కకు చూసేస్తావు. దేనికి ఫోన్? నీ భార్య చెప్పింది వినవు, దేనికి ఫోన్? నీ తల్లిదండ్రులు చెప్పింది వినవు, దేనికి ఫోన్? ఇలా ఫోన్లో తలబెట్టి ఆటోమేటిక్గా పర్సనల్ లైఫ్ని స్పాయిల్ చేసుకున్న ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. ఫోన్ వల్ల ఎంతవరకు వాడాలో అంతవరకు వాడు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇంటికి వచ్చిన తర్వాత mobile silent mode, mobile ring tone down, mobile నీకు వైబ్రేషన్ అంతే అంతే. నువ్వు మొబైల్ తీసుకొని ఊరికి మొబైల్ నొక్కుంటా చూసుకుంటా, ఇటు వింటా అటు వింటా, నీ భార్య చెప్పేది, నీ పిల్లలు చెప్పేది, నీ తల్లిదండ్రులు చెప్పేది, ఓకే ఓకే చాట్ చేసుకుంటా ఇట్లా చూసుకున్నావు అనుకో, ఉపయోగం లేదు. నీ ఫ్యామిలీకి దూరం అయిపోతావు, పర్సనల్ లైఫ్ దూరం అయిపోతావు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఇవ్వు బ్రో, కొంచెం పీస్ ఇవ్వు, శాంతత ఇవ్వు, శాంతంగా ఉండు. ఇంటికి వచ్చిన తర్వాత వారితో స్పెండ్ చేయి, ఎంజాయ్ చేయి, ఎంటర్టైన్ చేయి, వారితో సరదాగా ఉండు. నీ భార్య పిల్లల్ని దగ్గరకు తీసుకో, నీ పిల్లల్ని దగ్గరకు తీసుకో, కౌగులించుకో, నీ పిల్లలతో మాట్లాడు, వాళ్ళకి ఏమైనా కాసేపు వాళ్ళతో ఫ్రీగా ఆడుకో. నీ భార్యతో కూడా పర్సనల్గా చక్కగా మాట్లాడు, ఏం కూర వండావు అట్లా ఇట్లా అని చక్కగా నీ భార్యని పొగుడు, నీ భార్య కొంత టైం కేటాయించు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత కూడా నైట్ అంతా 12 గంటల వరకు మొత్తం ఫోన్ చేసుకుంటూ చాటింగ్లు, మీకు వాట్సాప్లు, మెసేజ్లు, కాల్స్ చేసుకుంటూ నువ్వు ఇంకేంది పీకేది? నీ భార్య నీ పట్ల ప్రేమ తగ్గిపోతుంది, నీ పిల్లలకు నీ పట్ల ప్రేమ తగ్గిపోతుంది, నీ తల్లిదండ్రులు నీ పట్ల ప్రేమ తగ్గిపోతుంది, నీ వల్ల మొత్తం తగ్గిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ వల్ల డిసప్పాయింట్ అవుతారు. దయచేసి మీ ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ సైలెంట్, ఓకే? వాళ్ళు కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఇవ్వండి బ్రదర్, కొంచెం ప్రశాంతత ఇవ్వండి, కాసేపు వాళ్ళతో స్పెండ్ చేయండి, ఎంజాయ్ చేయండి, వాళ్ళని ఎంటర్టైన్ చేయండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.